పార్లమెంటు ఎన్నికలు రావడంలో ఎవరికి వారు గెలవాలి, గెలవాలి, గెలవాలి అన్న ఒక కోణంలో చేస్తున్న ప్రయత్నంలో ప్రచారం అప్పుడే మొదలుపెట్టి వాళ్ళ తిరుగుడు చూస్తుంటే జనాన్ని ఏ రకంగా మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు నాయకులు అని నేను చెప్పక తప్పది. ఆ నాయకులా ఈ నాయకులా అంటే తోకల నాయకులు ఎవరైతేంది, జనాన్ని మభ్యపెట్టడం కోసం ఈ నాయకులు ఒక వేషం కట్టుకున్నారన్నది ఇది విషయం. ముఖ్యంగా చెప్పాలంటే గతంలో జీవన్రెడ్డి గారు ఎన్నిసార్లు పోటీ చేశారు, అలాగే అరవింద్ గారు ఎన్నిసార్లు పోటీ చేశారు. జీవన్రెడ్డి గారు కావచ్చు, అరవింద్ కావచ్చు, కరీంనగర్ను పరిశీలిస్తే సంజయ్ కుమార్ కావచ్చు, ఇంకా వినోద్ కుమార్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే జనం పిచ్చిగాడిద కొడుకులు, మేము చెప్పింది వింటారు, సంకనాక్కుంటా కూర్చోమంటే కూర్చుంటారు, నిల్చోమంటే నిల్చుంటారు. ఇది వీళ్ళ డ్రామా. పార్టీ పేరు చెప్పుకొని జనాన్ని మోసం చేస్తున్నారంటే వాళ్ళు జనాన్ని మోసం చేయడానికి వేషం కట్టారు, కడుతున్నారు అని చెప్పి నేను ఒక పార్టీ నన్ను అంటే డబ్బున్నవాడే తప్ప తెలివి ఉన్నవాడు, ధైర్యం ఉన్నవాడు పోటీ చేయొద్దన్న ఒక కోణంలో కోట్లకు కోట్లు, కోట్లకు కోట్లు, కోట్లకు కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకు, ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడుగుతుంది ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి. వీళ్ళకి ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళు ఏ లెక్క రాసి పెడతారు? ఎవరన్నా కావచ్చు, ఎవరైతే మాకేంది అంటే సామాన్యులు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక సామాన్యులు పోటీ చేసే అవకాశం లేదు. ఆలోచన లేకుండా చేయడానికి వీళ్ళు ఎత్తుగడ కట్టారంటే అందరూ ఓడినోళ్ళే. మొన్న శాసనసభలో అందరూ ఓడినోళ్ళే. మళ్ళా అంటే అసెంబ్లీకి ఓడిపోయి మేము పార్లమెంట్ గెలవమా అని చెప్పి అనడం లోపల అరవింద్ గారు మీ మీద మాకు కోపం లేదు. అంటే కోరుట్ల సీటు కోరుట్ల యుద్ధం అయినప్పుడు మాకు మీరు ఏ సహకారం చేశారు అంటే మేము అధికార పార్టీలో జాతీయ స్థాయిలో మేము ఉన్నాం కాబట్టి మీరు పోటీ చేశారు. మీరు బీసీలకు సహకారం అందించారా? అందించినప్పుడు మరి మీరు అంటే పార్లమెంట్కి మీరే పోటీ చేస్తారు, అసెంబ్లీకి మీరే పోటీ చేస్తారు. ఇక జీవన్రెడ్డి ఎమ్మెల్సీకి ఉన్నాక జీవన్రెడ్డి పోటీ చేస్తారు మళ్ళా. అంటే బీసీ నాయకులు పిచ్చోళ్ళు, మేము చెప్పండి చేస్తే ఇంటరని మీ బాగా డ్రామా, అది మీ ఆలోచన ఏంది నాకు అంటే విషయాన్ని విషయంగానే మాట్లాడుకుందాం. ఎప్పుడు కానీ విషయాన్ని మాట్లాడకపోతే మీకు ఏంటంటే ఇక మా అంత మొగోళ్ళు ప్రపంచంలో లేరు. మేము ఎవరా పార్టీ అని మేము అనం, మీరు పోటీ చేయండి. కానీ ఇప్పటి నుంచే ఈ మైక్ సెట్లు, ఈ ఏర్పాట్లు, ఇవన్నీ ఏర్పాట్లు చూస్తుంటే జనాన్ని మీరు మభ్యపెట్టి మాయ చేసి గెలవాలనే ఆలోచనలో ప్రధానంగా నేను జీవన్ రెడ్డి గారి గురించి చెప్పదలుచుకున్నా. జీవన్ రెడ్డి గారు జీవితకాలంలో మీరు ఎన్ని పార్టీల నుంచి ఎన్ని పార్టీల మరి మంత్రి అయ్యారు, అన్ని రకాలుగా మీరు ఆ అధికారాన్ని అనుభవించారు కదా. మరి ఒకవేళ మీ పార్టీ గెలవని, జాతీయ స్థాయిలో మీ పార్టీ గెలిచినాక మీరు ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు, మీకు ఇంకా టైం ఉన్నప్పుడు మళ్ళీ మీరు పార్లమెంటుకి పోతే అంటే రెడ్లు రావులు, అంటే రెడ్లు రావులు ఇక మేమే అంటే మా అంత మొగోళ్ళు ఇక ప్రపంచంలో లేరు. మీ పర్సెంట్ ఎంత, మీరెంత, మీ లెక్క ఎంత, మీ కథ ఎంత, మీ కార్ఖాన ఎంత? అంటే కోరుట్ల యుద్ధం చేసిన సాలోళ్ళకి అవకాశం ఇయ్యరా? అంటే బీజేపీ అది మనకు కాంగ్రెస్ అధికారం తెలంగాణ వచ్చి ఎవరి కోసం వచ్చింది తెలంగాణ అంటే రెడ్ల రావుల కోసం వచ్చిందా? డ్రామాల, మీ నాటకాల, మీ ఏషాల, మీ కథల, మీ కార్ఖాన్ల? ఇగో గివే. మీరు ఇప్పటికైనా మీరు అధికారంలో మేము కాంగ్రెస్ను కానీ బీజేపీని కానీ నమ్ముతాం, కానీ మీరు మమ్మల్ని మా బీసీలను అమ్ముతారు. ఓట్లు ఇస్తే పైసలు ఇస్తే కొనుక్కుంటామని చెప్పి ఒక డ్రామాలు మీ ఆటలు ఢిల్లీ నాయకులు చెప్పాలి. మీరు అక్కడికి పోతారు, అక్కడ ఏవో చేసి కథలు కథలు చేసి ఎవడానికి ఎవడు తెలియదు, ఎవరు ముంగట ఎవడు ఉన్నాడో తెలియదు. అప్పట్లో బీఆర్ఎస్ టీఆర్ఎస్ అనుకున్నప్పుడు మమ్మల్ని కానీ మీరు చేకిర్రా, మాకు అవకాశం ఇచ్చిర్రా? ఇవ్వలే. మళ్ళీ ఇప్పుడు అంటే జగిత్యాల, కోరుట్ల, సిరిసిల్ల అన్నీ మాయే అనుకున్నప్పుడు మరి ఓట్ల శాతం మాదున్నదా మీదున్నదా? ఏ రెడ్లు రావులు, నేను కరీంనగర్లో అడుగుతున్నా అన్నీ. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి వాళ్ళు అంటే ఇప్పుడు ఆ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మొన్న బీఆర్ఎస్ను జాడించి తన్నారు కదా, మరి ఇప్పుడు కాంగ్రెస్ ఉందంటారా లేకపోతే బీజేపీ ఉందంటారా? అంటే మరి బీఆర్ఎస్ని మీరు ఎక్కడ లెక్కలకు తీసుకుంటారా? మరి లెక్కలకు తీసుకున్నప్పుడు మా సీట్లు ఎవరికి ఇవ్వాలి? నిజామాబాద్ సీట్ ఎవరికి ఇవ్వాలి? కరీంనగర్ సీట్ ఎవరికి ఇవ్వాలి? పవర్లూమ్ పరిశ్రమ సిరిసిల్లలో బలంగా ఉండి ఒక పార్లమెంటు గొంతు ఇప్పే ఏర్పాటు లేని పరిస్థితిలో మీరు ఎవరికి ఎవరికి డ్రామా కడుతున్నారు అనద్దు. రేణుకా చౌదరి ఆంధ్ర, మరి కాంగ్రెస్ టికెట్ మొన్న రాజ్యసభ టికెట్ ఖమ్మం నుంచి ఎవరికి ఇచ్చారు అంటే అడిగేటోళ్ళు లేడా? అంటే మీరు చెప్పింది ఇక మీరు చెప్పింది మేము చేతులు కట్టుకొని వినాలా, చెవులు మూసుకొని వినాలా, కళ్ళు మూసుకొని వినాలా? ఏది ఏమైనా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మేము కరీంనగర్, నిజామాబాద్, మెదక్ పార్లమెంట్ ఆర్గనైజేషన్లో ఎవరో కొందరు సాలోళ్ళు మీ దగ్గర కావాలి ఉన్నారు కావచ్చు, కొందరు బీసీలు మీ దగ్గర పన్నారు కావచ్చు, కానీ అందరూ అంటారు అనుకుంటూ తప్పు. యువరెడ్డి గారు, మీరు అధికారంలో ఉన్నారు కదా, మీరు అంతలా అనుకుంటే మీ పార్టీ మీకు వచ్చినాక మీరు గవర్నరో ఇంకేదో అవకాశాలు ఉంటాయి కదా, మరి ఎందుకు మీకు పార్లమెంట్ సీట్ అవసరమా అని నేను అడుగుతున్నా. మొన్న అరవింద్ గారు కూడా ఎట్లా మేము పార్లమెంట్ గెలుస్తామని కాకుండా మరి సీటు కోరుట్ల సీటు సాలోళ్ళకి ఇవ్వచ్చు కదా, బీసీలకి ఇవ్వచ్చు కదా అంటే వాళ్ళ అధికారాన్ని అంటే ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది మీకు? ఇన్ని కోట్ల డబ్బు మీకు ఎక్కడి నుంచి వస్తుంది? మాకెందుకు రాదు? అంటే ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారు, రాజకీయంగా ఎవరిని ఎవరు అమ్ముతున్నారు, ఎవరు కొంటున్నారు అంటే మీరు ఈ రాజకీయాలు కాదు, ఢిల్లీ నుంచి వెళ్ళి టికెట్ ఇవ్వడం, గల్లీ నుంచి వెళ్ళి మేము వచ్చి మీరు ప్రచారం చేసుకొని ఓట్లు కొంటాం అని ఎవరు అనుకున్నా తప్పు తప్పే, తప్పు తప్పే. రాజకీయంలో తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఇంకా మీ ఆటలు మీ పాటలు చెప్పేదోటి చేసేదోటి అన్న కోణంలో నిజామాబాద్ సీట్ ఇప్పటికైనా మీరు ఎవరికి ఇస్తారని మేము అడిగితే మేము అమాయకులం, అడగకూడదు. చేసే ఏర్పాటు చేసి మేము పోటీ చేయడం ముఖ్యం కాదు. ఎవరినైనా ఓడించే స్థితిలో ఓడించకపోతే మీ ఏర్పాట్లు, మీ కథలు భవిష్యత్తులో కూడా ఇట్లే ఉంటాయని చెప్పి ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి ఈ కథనాలు మీకు అందిస్తుంది. ఇప్పటికైనా సిరిసిల్ల నుంచి పద్మశాలీలకు సీటు కేటాయించాలి, సీటు కేటాయించాలి, పార్లమెంట్ సీటు మాకు కేటాయించాలి. ఇక్కడ మాకు దమ్మున్నోళ్ళు సొమ్మున్నోళ్ళు లేక లేరు. మీరేందో అనుకుంటుర్రు. తప్పకుండా మేము పౌర్ణమి పరిశ్రమ ఆర్గనైజేషన్లో గొంతు విప్పాలంటే, పార్లమెంట్లో మా గొంతు ఉండాలంటే మీరు కరీంనగర్ సీటు ఇవ్వాల్సిందే, నిజామాబాద్ సీట్లు మాకు ఇవ్వాల్సిందే అని చెప్పి కాంగ్రెస్ను డిమాండ్ చేస్తున్నాం. ఇక మేము ఎందుకు వింటామంటే మీ పని మీరు చేసుకొని మా పని మేము చేసుకుంటాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.